ముందుగా A S N twenty four T V news channel కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజర్ సెక్రటరీ పసుపులేటి వీరబాబు.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ప్రోగ్రాం రాష్ట్రంలో ఎలా అమలవుతుందో దీనిపై ముఖ్య సందేశం ఇచ్చారు. అలానే రాష్ట్రంలో సన్న బియ్యం పథకం ఎలా ఉంది, దాని యొక్క స్పందన ఎలా ఉంది, అలాగే రాజీవ్ యువ కిరణాలు నిరుద్యోగుల్లో ఎలాంటి భరోసా ఇవ్వగలుగుతున్నారు, దీనిపై పసుపులేటి వీరబాబు క్లుప్తంగా ఏఎస్ఎన్ ట్వంటీ ఫోర్ న్యూస్ ఆధ్వర్యంలో వివరించారు.
ప్రోగ్రాం దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, పార్లమెంట్లో పార్లమెంట్ సమావేశం జరిగేటప్పుడు అమిత్ షా యొక్క నిరంకుశ మాటలకు, అంటే అంబేద్కర్ని ఏ విధంగా బీజేపీ ప్రభుత్వం అవమానపరుస్తుంది అనేది పార్లమెంట్లో ఈ సామాన్య ప్రజలకు ప్రతి ఇంటికి కూడా తెలియజేయాలని ప్రతి ఒక్క కార్యకర్త మేధావులు అందరూ కూడా ఈ అమిత్ షా యొక్క అహంకార అహంకారపూరిత మాటలను సామాన్య ప్రజలకు తెలియజేయాలన్న ముఖ్య ఉద్దేశమే ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ యొక్క ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం. రాజ్యాంగాన్ని ఏ విధంగా అయితే బీజేపీ ప్రభుత్వం కూని చేయాలని చూస్తుందో, రాజ్యాంగాన్ని ఏ విధంగా అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తుందో, రాజ్యాంగాన్ని ఏ అయితే దళిత బడుగు బలహీన వర్గాలకు అండగా ఉన్న రాజ్యాంగాన్ని ఈ అమిత్ షా ఈ మోడీ నేతృత్వంలో మార్చాలని చూస్తుందో, దాని యొక్క ఈ ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలాలను దళిత వర్గాల మీద, బడుగు బలహీన వర్గాల మీద రుద్దాలని చేస్తున్న ప్రయత్నాన్ని తిప్పికొట్టే ఒక సామాన్యుల జన జనాలకు వివరించి ఈ బీజేపీ యొక్క ప్రభుత్వ వ్యతిరేక విధానాలను, ప్రజా వ్యతిరేక విధానాలను సామాన్య ప్రజలకు తెలియజేయడమే జై బాపు జై భీమ్ జై సంవిధానం యొక్క ముఖ్య ఉద్దేశం అని తెలియజేస్తున్నాము. రాష్ట్రంలో కూడా బ్రహ్మాండంగా నడుస్తుంది. ప్రతి మండలానికి కోఆర్డినేటర్లు, అసెంబ్లీ కోఆర్డినేటర్లు ఉన్నారు. మా పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే ఏఐసిసి యొక్క ముఖ్య నాయకత్వం మీనాక్షి నటరాజన్ గారి ఆధ్వర్యంలో దూసుకొని వెళ్తున్నారు. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రాజ్యసభ ఎంపీ రేణుకా చౌదరి గారి అనుచరులు అయిన అందరం కూడా, అలాగే డీసీసీ అధ్యక్షులు పొదెం వీరయ్య గారు, ముగ్గురు మినిస్టర్లతోటి అందరం సమన్వయం చేసి ప్రతి ఒక్క గ్రామాన్ని కూడా టచ్ చేసుకుంటూ ర్యాలీలు, అంబేద్కర్ ఫోటోలు పెట్టి మేము సామాన్య ప్రజలకు వివరిస్తూ ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తున్నామని తెలియజేస్తున్నాం.
వీరబాబు గారు, రాష్ట్రంలో సన్న బియ్యం పథకం ఎలా ఉందండి? దాని యొక్క స్పందన ఎలా ఉందో చెప్పగలరా?
ఈ సన్న బియ్యం అనే పథకం నిజంగా అప్పుడు ఎన్టీఆర్ గారు, రాజశేఖర్ గారు, రెడ్డి గారు అమలు చేసిన పేద ప్రజలకు మూడు పూటల అన్నం ఉండాలని. కానీ ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం అమలు చేయటం వల్ల ప్రతి ఒక్క సామాన్యుడు కూడా మూడు పూటల కడుపు నిండా తినే అన్నం సామాన్యులకు దొరకడం అనేది నిజంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి యొక్క గొప్ప మనసుకి అద్దం పడుతుంది. పేద ప్రజలు ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా నిరుపేదలు రేషన్ బియ్యం తిని సన్న బియ్యం దొరకడం వల్ల వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. ముఖ్యంగా ఈ సన్న బియ్యం తినేది ఎవరంటే బడుగు బలహీన వర్గాలు, దళితులు, సామాన్యులు. ఇవాళ వాళ్ళు వాళ్ళ చిన్నపిల్లగాళ్ళు ఏ ముఖ్యమంత్రి ఏ బియ్యం అయితే తింటాడో, ముఖ్యమంత్రి మనోడు ఏ బియ్యం అయితే తింటాడో, ముఖ్యమంత్రి ఏ కుటుంబ సభ్యులు ఏ బియ్యం అయితే తింటున్నారో అదే సన్న బియ్యం పేద ప్రజలైన ప్రజలు ఆ బియ్యం తినాలని రేవంత్ రెడ్డి గారు పెట్టిన ఈ పథకం నిజంగా ఒక అద్భుతమని చెప్పాలి. దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణలో అమలు చేయడం అనేది నిజంగా అందరి సామాన్య ప్రజలందరి తరపున మా గౌ ముఖ్యమంత్రి గారికి మరియు మా ప్రభుత్వానికి సామాన్య ప్రజలు ధన్యవాదాలు చెప్ చెప్తున్నారు. అలాగే ఈ ఈ మన సన్న బియ్యం వల్ల ముఖ్యంగా ఈ ఈ రేషన్ దందా అనేది అరికట్టడం జరిగింది. ఇప్పుడు ఎందుకంటే సన్న బియ్యం కాబట్టి ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు కూడా ఆనందంగా తింటారు. కాబట్టి ఈ రేషన్ దందా అనేది, ఈ మాఫియా అనేది అరికట్టబడింది. కాబట్టి ఈ సన్న బియ్యం అనేది పేద ప్రజలకు మరొక వరంగా దీన్ని చెప్పొచ్చు.
అలాగే వీరబాబు గారు, లాస్ట్ క్వశ్చన్ అండి. రాజీవ్ యువ కిరణాలు నిరుద్యోగులు ఎలాంటి భరోసా ఇవ్వగలుగుతారండి? దీనిపై మీ స్పందన?
సార్, రాజీవ్ యువకిరణాలు అనేది కేసీఆర్ నిరుద్యోగ భృతి పెడతా అని మోసం చేసిండు. మూడు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తా అని మోసం చేసిండు. కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చినాక నిరుద్యోగులలో ఒక ధైర్యం, వాళ్ళకి జాబ్ వచ్చిందాక ఒక ధైర్యం అనేది నింపడానికి, వాళ్ళు ఏదైనా బిజినెస్ చేసుకోవడానికి, లేదా పాడి పరిశ్రమలు, లేదా ఇంకేమన్నా అదరు వాళ్ళకి నచ్చ నైపుణ్య, వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉన్న నైపుణ్య అనుభవం ఉన్న నైపుణ్య రంగంలో వాళ్ళు స్థిరపడే విధంగా కొంత సబ్సిడీ ఇచ్చి, గవర్నమెంట్ ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చి, యాభై వేలు దరఖాస్తు చేసుకుంటే వంద కొంత పర్సెంట్ సబ్సిడీ ఇచ్చి, ఇలా యువతను ప్రోత్సహించడం వల్ల వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఈ యొక్క సమాజంలో వాళ్ళు ఉన్నతంగా బతకాలి. నిరుద్యోగులకి ఒక ధైర్యం, వాళ్ళ కుటుంబ సభ్యులలో ఎవరు ముందు చిన్నబోకుండా ఈ సమాజంలో ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడానికి రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగులలో ఒక ధైర్యం నింపడానికి చేసిన కృషి అమోఘం. ఇది ఎవరు కూడా ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. ఇది రేవంత్ రెడ్డి గారు మరియు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. కాబట్టి కావున ఏ నిరుద్యోగి చూసినా ఇవాళ ధైర్యంగా కూడా సుమారు పన్నెండు లక్షల నుంచి ఇరవై లక్షలు ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు పెట్టుకున్నారు. ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఈ సబ్సిడీ రాజీవ్ వికిరణాల ద్వారా అందజేసి వాళ్ళ యువతని వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని వెలికితీసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయడమే ఈ రాజీవ్ కిరణాల యొక్క ముఖ్య ఉద్దేశం అని ఈ నిరుద్యోగులందరి తరపున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. నిరుద్యోగులందరూ కూడా ఈ సామాన్య ప్రజలు, రైతులు, కార్మికులు, కర్షకులు, పేదలు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన ఈ రేవంత్ రెడ్డి గారికి అందరి తరపున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
Thank you అండి, thank you so much
ధన్యవాదాలు.
వీరబాబు గారు, ASN twenty four ఛానల్కి thank you.
ధన్యవాదాలు.